హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? సో ఇక్కడ వచ్చేసి ఇది నా బర్త్డే రోజు వ్లాగ్ అండి. చాలా లేట్గా వస్తున్నాయి కదా, టైం ఉండట్లేదు. సో ఒక దాని తర్వాత ఒకటి బిజీ బిజీగా అయిపోతున్నాను. సో ముందు రోజు షాపింగ్ చేసుకొని ఇంకా మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయాను. మా చెల్లి వాళ్ళు నైటే విలేజ్కి వెళ్ళారు కదా, మేము నల్గొండలో ఉన్నాం కదా, మేము ఇటు సైడ్ వాళ్ళు అక్కడి నుంచి అయితే టెంపుల్కి వచ్చేసాము. సో ఖచ్చితంగా ఈ టెంపుల్కి విజిట్ అవ్వాల్సిందేనండి. నేను ఎక్కడ ఉన్నా ఎప్పుడు వచ్చినా ఒక్కసారైనా విజిట్ అవ్వాలి. ఈరోజు అయితే ఇంకా నా బర్త్డే రోజు విజిట్ అవ్వడం చాలా హ్యాపీగా అనిపించింది. నల్గొండ డిస్టిక్ ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ టెంపుల్ తెలుస్తుందండి, దర్వేష్పురము. ఇంకా మేమైతే చాలా సెంటిమెంట్లేండి, చాలా మంది ఉన్నారు ఆ రోజు దర్శనంకైతే.
ఉండాలమ్మా.
మంచి ఎండలో దర్శనం అయ్యింది హ్యాపీగా. అక్కడ టెంపుల్ దగ్గర నుంచి అయితే ఇంటికి వచ్చేసి ఎక్కడ వాళ్ళం అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసే పడుకున్నామండి. టైం అయితే ట్వెల్వ్ అయ్యింది. చూడండి ఎలా పడుకున్నారో పిల్లలు, మేము అందరము. ఎండలు బాగున్నాయండి, అటు ఇటు వెళ్ళక తప్పట్లేదు, ఎండలో సిక్ అవ్వక తప్పట్లేదు, పిచ్చి పిచ్చిగా ఉంది. బేసిక్గా ఏమైంది అంటే ఆ రోజు మా మేక పోయింది అన్నాం కదా, నేను టూ డేస్ నల్గొండకు వెళ్ళే టైంలోనే మేక దొరికిందండి. అదే మేకను ఇప్పుడు చూపిస్తాను. ఇంకా మళ్ళీ ఆ రోజు కోస్తామని కోయలేదనేసి నా బర్త్డే రోజు మేకను కట్ చేద్దామని ప్లాన్లో ఉంటిమి. దానికి టైం బాగుందండి. దాన్ని కట్ చేద్దామన్న ప్రతిసారి ఏదో ఒకటి ఆటంకం అవుతుంది. ఈరోజు కట్ చేద్దాం అనుకుంటే ఊర్లో పాలు వాళ్ళు పాలోలు అంటాం చూడండి, వాళ్ళు ఎవరో చనిపోయారంట. సో అలా చనిపోయినప్పుడు మనం కట్ చేయకూడదు కదా. ఇదేనండి ఆ మేక, పొయ్యి దొరికిన మేక అయితే ఇదే.
కానీ భయపడుతుంది.
అలా కట్ చేసుకుందామని బాబాయ్ వాళ్ళు మేకలు ఉన్నాయండి, వాళ్ళ మేక దగ్గరనే ఉంచాము మేము కూడా. ఇంకా బాబాయ్ వాళ్ళే చూసుకుంటున్నారు. అందుకే ఇంకా పెద్దమ్మ బాబాయ్ వాళ్ళందరూ వస్తున్నారు కదా, మన వరకు ఫ్యామిలీ వరకు కట్ చేసుకొని తినొచ్చు అనుకుంటే ఆ విధంగా అయింది. దాని టైం బాగుంది మొత్తానికి. సో ఇంకా అందరి ముందు మళ్ళీ కట్ చేసుకొని తింటే బాగోదు కదా అని అప్పటికి చికెన్ వండుతుంటేనే దొంగ దొంగగా వండుకున్నాం. అట్లా పాలు వాళ్ళు చనిపోయినప్పుడు వండుకొని తిన్నారు అంటే వాళ్ళు బాధలో ఉన్నప్పుడు మనం వండుకొని తినకూడదు కదా. కానీ ఆల్రెడీ అంతా రెడీ చేసుకున్న తర్వాతకి ఇంకా బాగోదులే అనేసి ఈ విధంగా ఏదో ఇంకా మామూలుగా చికెను అలా బగారా వేసుకున్నాము. ఇంకా అన్నయ్య వాళ్ళు వచ్చేటప్పుడు అన్నయ్య ఒక కేకు, చిన్న మామయ్య ఒక కేక్ తీసుకొని వచ్చారు. కేక్ కటింగ్ అయితే నైట్ పెట్టేసుకున్నాము. ఒక ఈ విధంగా కేక్ కటింగ్ చేసేసుకొని మా ఊర్లో నా బర్త్డే చాలా హ్యాపీగా. నాకు చా చాలాసార్లు నా ఊరు నా ఊరు అంటున్నా కదా, దీనికి నాకు చాలా బాండింగ్ ఉందండి. ఎప్పుడైనా.
అగోంది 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 లైట్ ఇక.
సొంత ఊరు అనగా బ్లడ్ రిలేషన్ అనగా ఎప్పటికీ మనం మర్చిపోద్దాం మర్చిపోవాలన్నా మర్చిపోలేము. మేము పుట్టి పెరిగింది అక్కడనే కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. ఇన్ని బర్త్డేలు ఒక ఎత్తు అయితే ఇక్కడ జరుపుకున్న బర్త్డే నాకు ఒకటి. ఇన్ని పండగలు మిస్ అయినా కూడా మా ఫ్యామిలీతో బర్త్డే జరుపుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఈ పిల్లలు అయితే తోక అండి, నేను కట్ చేస్తా అంటే నేను కట్ చేస్తా అని అసలు మామూలుగా ఎందుకో ఏమో పిల్లలే కాదు నేను కూడా కేక్ చూస్తే చిన్నపిల్లని అయిపోతాను, అంత ఇంట్రెస్ట్ నాకైతే. బర్ ఎస్పెషల్లీ నా బర్త్డే అంటే నాకు ఇంకా ఇష్టము. అందరి బర్త్డేస్ కన్నా నా బర్త్డే నాకంటేనే ఇష్టము. కొంచెం సెల్ఫ్ అంటే ఉండాలి కదా, సెల్ఫ్ రెస్పెక్ట్ అయినా సెల్ఫ్ లైక్ అయినా ఉండాలి మనకి. ఇంక ఇక్కడ కేక్ అయితే కట్ చేసి ఉంటాయి, పిల్లల పని వాళ్ళ పని వాళ్ళే చేసుకున్నారు. సో టైం ఆల్మోస్ట్ అయితే ఏమంటారు సెవెన్ థర్టీ అలా అయ్యిందండి. స్లోగా అన్నీ కట్ చేసుకొని తిని ఇంకా తినాలి. పెద్దమ్మ వాళ్ళు తిని వెళ్తారు, మా హస్బెండ్ కూడా వెళ్తున్నారు అండి. తిని తను ముంబైకి అయితే వెళ్ళిపోతున్నారు నెక్స్ట్ డే మార్నింగే. సో ఇంకా మేము ఇక్కడనే ఉంటున్నాము, వన్ మంత్ ఇక్కడనే ఉంటాము. ఆల్మోస్ట్ సమ్మర్ హాలిడేస్ అన్ని ఇక్కడనే ఉంటున్నాము. మేమైతే ఫిఫ్టీన్ డేస్ అనుకునే వచ్చాము, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాతకి కొన్ని కొన్ని మార్పులు చేర్పుల వల్ల ఉండాల్సి వస్తుంది. అవి ఫర్దర్ వీడియోలో నేను షేర్ చేసుకుంటానులేండి. ఈ వన్ మంత్ నేను లేకుండా పిల్లలు లేకుండా అక్కడ వండుకొని ఎలా తింటాడో ఏమో చూడాలి. సో ఈ విధంగా కేక్ కటింగ్ అయిపోయింది. మాకు కేక్ కటింగ్ కట్ చేసుకొని తినడం కన్నా పూసుకోవడం అంటే ఇష్టము ఎప్పుడు ఇలానే. మా హస్బెండ్కి ఏమో చిరాకండి, ఇది ఏందో మా హస్బెండ్ అంతా కోపం వస్తుంది, మేము పూసుకుంటూ కూడా పూసుకొనివాడు, నువ్వు పక్కకు జరుగు పక్కకు జరుగు అంటాను. నేనైతే హెల్ ఎంజాయ్ చెయ్యాలి, కేక్ పూసుకుంటే తప్పేముందండి కదా, తనకి ఇష్టం ఉండదు ఎందుకు వేస్ట్ చేయడం అది ఇది. అయినా మేము చెప్పిన మాట వినంలేండి, తను ఏది చెప్పిన కేక్ విషయంలో ఏం చెప్పినా వినను, తలకాయ పట్టుకుంటాడు, చిన్నపిల్ల మా అయిపోతాము. అలా ఇది ఇప్పుడు ఇంత ఇంత కేక్ ఉంది కదా, ఏం ఉండదండి, తినడం ఉండదు, మొత్తం పూసుకొని రచ్చ రచ్చ చేసి ఇంట్లో బట్టలు మొత్తం ఖరాబు, అవన్నీ ఉతకలేక నెక్స్ట్ డే మా మమ్మీకి తల ప్రాణం తోకకు రావాలి. అలా చేస్తాము, తినుడు తక్కువ పూసుకోవడం ఎక్కువ ఉంటుంది. అదిగో మా హస్బెండ్కి కొంచెం పూస్తే వద్దు వద్దు అన్న వాళ్ళకి ఇంకెక్కువ పూయాలనిపిస్తుంది. మా హస్బెండ్ ఏమో వెళ్ళాలి నేను జర్నీ చేయాలి పుయ్యకండి అని, కానీ వింటామా? అస్సలు వినం. సో డిన్నర్ చేసి పెద్దమ్మ వాళ్ళు అలాగే ఇంకా మా హస్బెండ్ కూడా వెళ్ళారండి, బాబాయ్ వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు. నెక్స్ట్ డే తను ముంబైకి వెళ్ళాలి. మా పిల్లలు ఇంకా ఏడుపు కాదు ఏడుపు. సో దగ్గర ఇన్ని అంటే టూ ఇయర్స్ అటు ఇటు తిరుగుతుంటే అంత ఉండకపోయేది, కానీ అక్కడనే ఒకరి మొహం ఒకరని చూసుకొని ఉన్నాం కదా, పిల్లలు బాగా ఏడ్చారండి. ఆయన ఇంకా తప్పదు మళ్ళీ రిపోర్ట్ చేయాలి కదా బ్యాంక్కి మళ్ళీ అనేసి వెళ్ళిపోయారు మమ్మల్ని వదిలేసి.
ఇంకా వన్ మంత్ తర్వాతకి వచ్చి తీసుకొని వెళ్తారు. ఇంకా ఈ లోపు నేను ఒక పెద్ద డెసిషన్ తీసుకున్నాను, ఫర్దర్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను లేండి. అందుకే ఉండాల్సి వచ్చేసింది, వన్ మంత్ ఇక్కడనే ఉండేస్తాను. నెక్స్ట్ మేము కూడా నెక్స్ట్ డే వెళ్ళిపోతాము ఇంకా ఊర్లో నుంచి. వాళ్ళ నాన్న వెళ్ళాడని నన్ను తన మిన్నుని పంపలేదని చూడండి, నా పొట్టతోటి ఫైటింగ్ చేస్తుండు, కప కప గప గుద్ది పెడుతుండు, నువ్వు నాన్నతో ఎందుకు పంపలేదని. కానీ ఇంకా తప్పదు, డ్యూటీకి వెళ్ళాలి కదా. ఇంకా నైట్ మేము పిల్లలతో ఎక్కడ అనేసి అలా చిన్న మామయ్య మేమైతే ఉండిపోయాము. మేమైతే నెక్స్ట్ డే వెళ్తాము. ఇంకొంచెం ప్యాంపరింగ్ చేసి చాలాసేపటికి తిన్నారండి ఫుడ్. అస్సలు తినలే పిల్లలు, బాగా నాన్న కావాలని ఏడ్చారు. సో నాన్న వదిలి ఉండలేరు, అమ్మను వదిలి ఉండలేరు మా పిల్లలైతే. అదే మా చె మా చెల్లి వాళ్ళ పాప మా టెడ్డీ అయితే మా చెల్లి లేకుండా ఉంటుంది, వాళ్ళ నాన్న లేకుండా ఉంటుంది, ఎక్కడ పెట్టినా ఉంటుంది. మా పిల్లలేనండి. అందరు మా ఫ్యామిలీలో మమ్మల్ని తిడతారు. అంటే మేము జాబ్ పర్పస్ పైన అటు ఇటు తిరుగుతుంటాం కాబట్టి ఇంకా మా పిల్లలు కూడా మాకు బాగా బాండింగ్ పెరిగింది అన్నట్టు. అలా ఇంకా నైట్ డిన్నర్ తినేసి కాసేపు అలా ఇంకా నైట్ అంతా పడుకొని నెక్స్ట్ డే ఇంక ఇల్లంతా నీట్గా చేసుకొని ఇంకా మేము కూడా వెళ్తున్నామండి. ఫైవ్ ఇంకా విలేజ్లో ఆల్రెడీ ఉండి కూడా వన్ వీక్ అలా అవుతుంది కదా, అందుకనేసి అయితే ఇల్లంతా నీట్ చేసుకొని మమ్మీ అయితే మార్నింగే కల్లాపి చల్లింది. బా బాగుంటుంది. అప్పట్లో అయితే ఈ పేడ కోసము ఫుల్ కొట్టుకునేదంట, సరిపోకపోయేదంట, పెద్ద పెద్ద ఆకిలి ఉండేది కదా. ఇప్పుడైతే అన్ని బండలు వేసుకొని ఒక పైపు పెట్టి నీళ్ళు కొట్టి అయిపోతుంది. కానీ ఆ ఇంటి ముందు కల్లాపి చల్లితేనే హెల్త్ అంటే హెల్తీగా ఉంటామండి. దానికి దీనికి సంబంధం ఏంటంటే ఉంటుందండి. పేడ ఆయుర్వేదంతో సమానము, దాని గాలి అది పీల్చుకున్న మనకి మంచిది, హెల్తీగా ఆరోగ్యంగా అంటే ఎయిర్ మనకి ఆక్సిజన్ అయినా మంచి లెవెల్స్ వచ్చేస్తాయి. నెక్స్ట్ ఇంకా ఆ రోజంతా ఇంకా ఫుల్ బిజీ బిజీగా ఉండే, నైట్ చేసిన వంటలు అలా తినేసి ఇల్లంతా ఊడ్చడం తూడ్చుకోవడం అవన్నీ అయిపోయింది. ఇంకా మేము కూడా ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాము. చాలా బాధ అనిపించింది, మళ్ళీ ఎప్పుడు వస్తానో ఏమో అనిపించి. ఇంకా చాలామంది అడిగారు కదా నల్గొండలో మళ్ళీ మీరు ఉంటే ఇక్కడ ఇంట్లో ఎవరు ఉంటారని, మన సబ్స్క్రైబర్ ఉంటారండి. ఇక డాడీ వస్తుంటారు పోతుంటారు, ఇంకా రావడం పోవడం అంత ఈజీనే, దగ్గర చాలా దగ్గర, దూరమేం కాదు ఊరు. మా నల్గొండకి మా సొంత ఊరికి జస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అంతే. మిగిలిపోయిన కేక్ ఉంటే అదేంటో ఏమో ముందు రోజు అంతా తినాలనిపించదు, నెక్స్ట్ డే ఒక్క ముక్క మిగిలిన భలే ఇష్టంగా తినాలనిపిస్తుంది. ఇంకా ఈవినింగ్ అయింది, మేము కూడా బయలుదేరేసరికి చాలా లేట్ అయింది. డే అంతా బట్టలు అంటే ముందు రోజు కేకుతో ఉన్న బట్టలన్నీ మమ్మీ కాలువకి వెళ్ళి ఉతుక్కోవడం అలా ఇలా చేసి పడుకున్నారు పిల్లలు. ఆఫ్టర్నూను ఈవినింగ్ బయలుదేరదాని ఒక్క దగ్గర ఉండట్లేరండి, ఉన్నదే ముగ్గురు పిల్లలు. కానీ అటు ఉరుకుడు ఇటు ఉరుకుడు ఇటు ఉరుకుడు. కట్టె తీసుకొని రమ్మంటే చూడు మా అక్కనే కొట్టమని తనని కొట్టమని తనే కట్టె పట్టుకొని వస్తుండు. ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉండేసరికి భలే హాయి వెళ్దామంటే అస్సలు వెళ్ళనియట్లేరు, వద్దు వద్దు అంటారు మా పిల్లలు.
పట్టట్లు బఫెల్లో అది బ్లాక్ కలర్ ఉంటే బఫెల్లో
ఎందుకంటే ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంది ఆడుకోవడానికని. చూడండి సాయంత్రం అయితే పల్లెటూరి వాతావరణం ఎలా ఉంటుందంటే సాయంత్రం అయితే పొద్దునుంచి తీసుకుపోయిన మేకలని ఆవులని తీసుకొని ఇంటికి తీసుకొట్టి కట్టేసుకొని వండుకొని తిని హాయిగా ఆరు బయట మంచం వేసుకొని పడుకోవడమే.
గోట్
ఈ లైఫే బాగుంటుందండి. బిజీ బిజీ గజి బిజీ లైఫ్ కన్నా ఇలాంటి ప్రశాంతమైన వాతావరణమే. మళ్ళీ ఎప్పుడు నేను వస్తానో ఏమో.
ఉంటాయి నాన్న.
ఫైనల్ అయితే ఇక్కడి నుంచి అయితే నేను మేము వెళ్తున్నాం నల్గొండకి.
చెప్పులు వేసుకున్నాను
టైం సిక్స్ థర్టీ అయింది. ఎంత చీకటి అయింది చూడండి. ఇంటి ముందే మాకు గుడి ఉంటుంది కదా, ఇక్కడ కూడా మొక్కు వేసుకొని ఎల్లమ్మ ఇది మైసమ్మ తల్లి అంటాము అంటారు.
మొక్కుకో.
సో ఇది మొక్కేసుకొని ఇంటికైతే వెళ్తున్నాము.
మంచిగా రెండు క్షేమం అంటే జాగ్రత్త, జాగ్రత్తగా వెళ్ళ.
మమ్మీ టూ బ్యాగ్స్, నేను ఇద్దరు ముగ్గురు పిల్లల్ని నేను పట్టేసుకొని మంచిగా లాస్ట్ బస్సు ఉంటుంది అనుకున్నాం, బట్ ఇంకా వెళ్ళగానే ఆటో దొరికింది. గమ్మున మళ్ళీ దొరికింది, వెళ్ళాలి. ఇక్కడ రే టైం టు టైం ఉండవండి. లాస్ట్ బస్సు సెవెన్ థర్టీకే ఉంటుంది. ఆ బస్ మిస్ అయిందా ఆటోలు కూడా దొరకవు. అమ్మో ఏది దొరికితే అది ఎక్కి వెళ్ళిపోదామని ఆటో ఎక్కి వెళ్ళిపోయాము. సో ఇంకా ఇక్కడ నుంచి నల్గొండలో వ్లాగ్స్ కొన్ని అవుతాయి. మోస్ట్లీ షార్ట్స్ ఎక్కువ పెడతానండి నేను. వీడియోస్ నాకు కుదరట్లేదు తీయడానికి. లాంగ్ వీడియో అది తీయాలి, ఎడిట్ చేసి పెట్టాలంటే అస్సలు కుదరట్లేదు. అందుకే నేను షార్ట్స్ ఎక్కువ పెడతాను. షార్ట్స్ చూసేయండి, క్లియర్ ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. ఓకేనా?
ఎందుకు పెడుతున్నావు? పా
మధ్య మధ్యలో డే బై డే వ్లాగ్స్ పెడతాను. కొంచెం నాకు కూడా బిజీగా ఉంటుంది. ఫర్దర్గా ఒక ట్వంటీ డేస్ నాకు హెల్త్ బాగుండకపోవచ్చు. అది నేను ఏంటిదో మీకు తెలిస్తే గెస్ చేయండి, లేదంటే నేను ఫర్దర్ ఒక టూ డేస్ తర్వాతకి ఈ వీక్లోనే ఒక టూ త్రీ డేస్ తర్వాతకి వీడియో అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? సో ఇంటికైతే వచ్చేసాము. ఫ్రెష్ అప్ అయిపోయి ఆల్రెడీ తినే వచ్చాము కాబట్టి హాయిగా పడుకోవడమే. బ్లాగ్ ఇక్కడికి ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్.
వస్తుర్రా?
ఓకేనా? Bye bye.